శ్రీ గురుభ్యో నమః. మార్గశిర మాసంలో వచ్చే ఆర్ద్రా నక్షత్రం రోజున తెల్లవారుజాము సమయంలో నాలుగు నుంచి ఐదు సమయంలో చిదంబరంలో ఆదిశంకర భగవత్పాదులు స్వయంగా కైలాసము నుండి తెచ్చినటువంటి మోక్షలింగానికి నటరాజస్వామికి అభిషేకం జరుగుతుంది. అదే సమయంలో ప్రతి శివాలయంలో కూడా అభిషేకం చేయాలి. ఆ అభిషేకాన్ని చూస్తే చాలండి, ఆర్ద్రాభిషేకము, ఆరుద్ర మహోత్సవము అంటారు. సమస్త తాపోపశమనము కలుగుతుంది. అంటే జీవితంలో ఉన్నటువంటి అశాంతి అంతా కూడా తొలగిపోతుంది. సమస్తమైనటువంటి దోషాలు కూడా తొలగిపోయి మనకు మనస్సుకు శాంతి అనేది లభిస్తుంది. వంద శివరాత్రులు మీరు అభిషేకం చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితము ఆర్ద్రా నక్షత్రం రోజు, అది కూడా మార్గశిర మాసంలో వచ్చేటువంటి ఆర్ద్రా నక్షత్రం రోజు అభిషేకం చూస్తే వస్తుంది అని మనకు శాస్త్రంలో చెప్పడం జరిగింది. మరి మా ఊర్లో శివాలయం లేదండి, లేదా మా ఊర్లో ఉన్నా కూడా అలా చేయరండి అంటారు, ఏం చేయాలి? ఇంట్లో శివలింగం ఉంటుంది కదా, ఇంట్లో శివలింగం పెట్టుకొని నమశివాయ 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 అని చెబుతూ అభిషేకం చేయండి. మంత్రాలు రావాల్సిన అవసరం కూడా లేదు, వస్తే మంచిది, చక్కగా చెప్పుకుంటూ చేయండి. మంత్రాలు రాకపోతే నాలుగు గంటల కల్లా స్నానం చేసేయండి, నమశివాయ నమశివాయ అంటూ అభిషేకం చేయండి. ఐదు గంటల వరకు ఒక గంట సేపు అభిషేకం చేయండి, అద్భుతమైనటువంటి ఫలితం వస్తుంది. ఆరుద్ర నక్షత్రము శివుని యొక్క నక్షత్రము. మార్గశిర మాస ఆర్ద్ర నక్షత్రం రోజే బ్రహ్మా విష్ణువుల మధ్య స్వయంగా ఆవిర్భవించినాడు స్వామివారు. అంటే ఆవిర్భవించడం అనేది ప్రారంభమైంది మహాశూన్యం నుంచి. చిదంబరంలో స్వామివారు ఆవిర్భవించింది ఈ రోజే అని కూడా మనకు తెలుస్తున్నది. శివపురాణంలో చెప్పడం జరిగింది రహస్యాలన్నీ కూడా. కాబట్టి మార్గశిర ఆరుద్ర పూజ చేసేవాడు నాకు సుబ్రహ్మణ్య స్వామి కంటే కూడా ఇష్టమైన వాడు అని శివవాక్కండి. కాబట్టి ఆ ఒక్కరోజు తెల్లవారుజామున లేచి శివాభిషేకం చేసుకోండి, కష్టాల నుంచి విముక్తి లభిస్తుంది. ఇంతకంటే ఇంకొక మార్గం లేదు కదా. అందరూ చక్కగా చేసుకోండి, శివానుగ్రహాన్ని పొందండి. నమఃశివాయ అని కామెంట్ చేయండి. ఈ సంవత్సరం ఆర్ద్ర నక్షత్రం ఏ రోజు వచ్చింది అనేటువంటి విషయాన్ని డిస్క్రిప్షన్ ఉంచుతాను, చూడండి. జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. స్వస్తి.